చర్చించుకుని మనము మనకున్న సమస్యలు ఇక్కడ చెప్పినట్లయితే వాటిని పెట్టి ఆ తీర్మానాన్ని ఆమోదించాలి. మరి మనకి జరిగేది ఒక్కరోజు మహాసభ. ఆ ఒక్కరోజు మహాసభలో మన సమస్యలు మాట్లాడుకునే టైం ఉండదు, వినే టైం కూడా ఉండదు. యూనియన్లు, చాలా యూనియన్లు ఉన్నాయి మనకి. ఆ యూనియన్ల విషయాలే మాట్లాడతారు. అంటే ఆ యూనియన్ల విషయాలు ఏం రావట్లేదు, పని దగ్గర పని భారం అవుతుంది, పురుషులకి స్త్రీలకి ఒకటి వేతనాలు పెరగట్లేదు, ఇవన్నీ మాట్లాడుకుంటాం. కానీ
సాధిస్తాం మీ ఆశయాలను.
సాధిస్తాం, సాధిస్తాం.
ఒక నిమిషం, కిరణ్, కిరణ్.
జిల్లా వ్యాప్తంగా ఉన్న శ్రామిక మహిళల సంబంధించిన అనేక అంశాలను మాట్లాడుకుని రాబోయే రోజుల్లో మనము మన సమస్యల పరిష్కారం కోసం ఏమేం పనులు చేయాలి అనేది ఒక నిర్ణయించుకున్నాం. కానీ ఈ రోజున ఇక్కడ హాజరయ్యాం. ఈ సమావేశం ఏర్పాటు చేసిన ఆదిలాబాద్ జిల్లా అధ్యక్షులు ఆంజన్న, కార్యదర్శి కిరణ్, అలాగే అంగన్వాడీ జిల్లా ప్రెసిడెంట్ వెంకటమ్మ గారు, మిగిలిన నా తోటి నాయకులు, ఈ సమావేశానికి హాజరైన సోదరీమణులందరికీ ముందుగా CITU రాష్ట్ర కమిటీ తరఫున అభినందనలు తెలియజేస్తున్నాను. ఇప్పుడే మనము విమలా రణదివే గారికి జోహార్లు అర్పించాం, పూలదండ వేశాం. ఏంటి ఆవిడ ప్రత్యేకత? చాలా మంది ఉన్నారు కదా, మరి ఇవాళ ఆవిడనే ఎందుకు మనం తలుచుకుంటున్నాం, ఆవిడకే ముందు ఎందుకు గౌరవం ఇచ్చాము అంటే, మనలాగా పనిచేసే దేశవ్యాప్తంగా లక్షల కోట్లాది మంది శ్రామిక మహిళలు ఎవరైతే బయటకు వచ్చి ఉపాధి కోసం పనిచేస్తున్నారో, ఆ పనిచేసే క్రమంలో వాళ్ళకి కనీస వేతనాలు లేవు, సరైన సమాన పనికి సమాన వేతనం లేదు, గౌరవంగా పనిచేసే అవకాశం లేదంటే పని ప్రదేశంలో గౌరవం లేదు, మహిళలనే వివక్ష ఎదుర్కొంటున్నారు, దాంతో పాటుగా అనేక లైంగిక వేధింపులు ఎదుర్కొంటున్నారు, ప్రమోషన్లలో వివక్ష ఎదుర్కొంటున్నారు, పని భారం ఎదుర్కొంటున్నారు. ఇలాంటి అనేక రకాలైన చెప్పుకుంటూ పోతే ఒక్కొక్క రంగానికి, ఒక్కొక్క యూనియన్కి ఒక్కొక్క గోస. మరి వాటన్నింటి గురించి 50 ఏళ్ల క్రితమే కామ్రేడ్ విమలా రణదివే గారు మన గురించి గొంతెత్తి మాట్లాడారు. అఖిల భారత స్థాయిలో, అఖిల భారత కన్వీనర్గా ఉండి ఆవిడ ప్రతి రాష్ట్రానికి తిరిగి శ్రామిక మహిళలు ఈ రంగాలలో ఈ సమస్యలు ఎదుర్కొంటున్నారు అనేది ముందుకు తీసుకొచ్చి CITU ముందు పెట్టి దాన్ని పరిష్కారం కోసం చాలా ప్రయత్నం చేశారు. అలాంటి వాళ్ళందరూ ప్రయత్నం చేయబట్టే ఈ రోజున మనము మన అంగన్వాడీలు కానీ, ఆశా వర్కర్స్ కానీ, మన medical health union workers కానీ, వీళ్ళందరికీ కూడా ఎంతో కొంత, నేను అందుకే చెప్తున్నా, ఎంతో కొంత వెసులుబాటు ఉంది. ఈ రోజున మనము ఒక వేతనాలు పెంచుకుంటున్నామన్నా, లేకపోతే పోరాటం చేసే హక్కు, ముఖ్యంగా మనకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు పోరాటం చేసే హక్కు ఎక్కడి నుంచి వస్తుంది? మనం ఎవరికి మనం విడివిడిగా ఉంటే పోరాటం చేసే హక్కు రాదు మనకి, ధైర్యం రాదు మనకి. మనందరము ఐక్యమై CITU జెండా కింద మనందరము సభ్యులుగా మారి ఒక ఐక్యమత్యంతో పోరాటం చేస్తున్నాం కాబట్టి మనకి ఈ రోజున కొన్ని హక్కులైనా ఏర్పడ్డాయి. మీకు అందరికీ తెలుసు.
లేదో మీలో చాలా మంది ఉండుండకపోవచ్చు కూడా. 50 ఏళ్ల క్రితం అంగన్వాడీ ప్రారంభమైనప్పుడు టీచర్కి జీతం 250 రూపాయలు. 250 రూపాయల నుంచి.